Thandel thunder చూపించేశాడు. దర్శకుడు చందు మొండేటి, హీరో నాగచైతన్య, నిర్మాత అరవింద్ కలిసి చేస్తున్న భారీ ప్రయత్నం thandel. కార్తికేయ టూ తర్వాత చందు మొండేటి చేస్తున్న పాన్ ఇండియా ప్రయత్నం. ఈ సినిమాకు సంబంధించి గ్లింప్స్ను విడుదల చేశారు. గ్లింప్స్ సినిమా లెవెల్ను చెప్పడంతో పాటు కథ ఎలా ఉండబోతుందో, జానర్ ఏమిటో కూడా క్లారిటీ ఇచ్చేసింది. గ్లింప్స్లో ఫస్ట్ అనిపించేది నాగచైతన్య లుక్ చాలా బాగుంది. ఆ తర్వాత డైలాగులు, శ్రీకాకుళం మాండలికంలో డైలాగులతో పాటు ఓ పవర్ఫుల్ డైలాగ్ కూడా పడేశారు. మా నుంచి విడిపోయిన చిన్న ముక్క మీకే అంత ఉంటే అంటూ సాగిన డైలాగ్ చాలా పవర్ఫుల్గా ఉంది. గ్లింప్స్ విజువల్స్ బాగున్నాయి అంటూ సముద్రం మీద అటు ఇటు పాకిస్తాన్ జైలు సెట్ అన్ని సినిమా మీద అంచనాలు పెంచేలా ఉన్నాయన్నమాట. ఇక దేవిశ్రీ ప్రసాద్ అందించిన ఆర్ఆర్ బాగుంది. చివరన సాయి పల్లవి కనిపించినప్పుడు వాడిన మ్యూజిక్ బిట్ బాగుంది. మొత్తం మీద చాలా కాలం తర్వాత గీతా సంస్థ నుంచి ఓ భారీ సినిమా, ప్రెస్టీజియస్ సినిమా వస్తుంది అన్నది పక్కా. ఓ మంచి ప్రేమ కథను సముద్రం మీద వేట లాంటి స్పాన్ ఉన్న బ్యాక్ డ్రాప్లో చూపిస్తుంది. దానికి దేశభక్తిని జోడించినట్లు కనిపిస్తోంది. శ్రీకాకుళం మాండలికంలో ఇంత భారీ సినిమా రావడం ఇదే తొలిసారి. మరి నాగ చైతన్యతో వస్తున్నటువంటి ఈ భారీ పాన్ ఇండియా మూవీ గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి.